హాయ్ అండి, గుంటూరులో ఉంటున్న హార్మోనిస్ట్ వెంకట్రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నాకు కళాకారుడిగా మంచి ఫ్రెండ్ వెంకట్రావు గారు, హార్మోనిస్ట్గా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. మరి హార్మోనిస్ట్ వెంకట్రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వెంకట్రావు గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday అండి. హాయ్ అండి, బొడ్డు వెంకట్రావు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆ కళమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మీ బెస్ట్ ఫ్రెండ్ రైజింగ్ రాజ్. వెంకట్రావు గారు, మీరు ఎన్నో బ్రహ్మాండమైన నాటకాలకి హార్మోనిస్ట్గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వెళ్ళారు. ఇంకా ఇంకా మంచి మంచి నాటకాలు నాటకాలు కూడా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ best friend Raising Raj, all the best Boddu Venkatrao గారు. Thank you. Guntur harmonist Boddu Venkatrao గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే హార్మోనిస్ట్గా కళాకారుడిగా ఇంకా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, మీరు పది మందికి ఆదర్శం అవ్వాలని కోరుకుంటూ మరొకసారి హ్యాపీ బర్త్డే బొడ్డు వెంకట్రావు గారు. Thank you. Hi అండి, బొడ్డు వెంకటరమణ గారు హార్మోనిస్ట్ నాకు మంచి స్నేహితులు. నాకు ఆయన పరిచయం అయిన కాడి నుంచి ఎప్పుడు కూడా ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం. మరి అలాగే వెంకటరమణ గారు, మరొక్కసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎన్నో మహత్తరమైన నాటకాలకి హార్మోనిస్ట్గా ఎంతో పేరు తెచ్చుకున్న బొడ్డు వెంకటరమణ గారు ఇంకా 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 ఎంతో పేరు తెచ్చుకోవాలని, ఇంకా ఈ రోజుల్లో కూడా ఆ నాటకాలకి ఆ పద్యాలకి మీ హార్మోనీతో ప్రాణం పోస్తున్న బొడ్డు వెంకటరమణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఇంకా ఎన్నో నాటకాలు నాటకాలు ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ best friend Raising Raj. Thank you, all the best, happy birthday అండి బొడ్డు వెంకటరమణ గారు హార్మోనిస్ట్. Thank you.